అందరికీ వందనాలు. మనం దేవునికేదైనా మొక్కుబడి చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక మాట మన జీవితాన్ని మార్చేయడమే కాదు, మనకు అత్యంత ప్రియమైన వారిని కూడా దూరం చేయగలదు. బైబిల్లో ఒక గొప్ప యుద్ధవీరుడున్నాడు. అతని పేరు యెఫ్తా. అతను యుద్ధంలో గెలవడానికి ఒక ప్రమాణం చేశాడు. కాని ఆ గెలుపు అతని ఇంటికి తెచ్చిన దుఃఖం అంత ఇంత కాదు. అసలు యెఫ్తా కుమార్తె జీవితంలో దాగి ఉన్న ఆ చేదు నిజమేంటి? ఆమె పేరు బైబిల్లో ఎందుకు రాయలేదు? ఈరోజు మనం న్యాయాధిపతుల గ్రంథంలోని ఈ లోతైన కథలు విశ్లేషిద్దాం. యెఫ్తా ఎవరు? అతని నేపథ్యం కోసం చూద్దాము. యెఫ్తా గిలాదు దేశానికి చెందినవాడు. అతను చాలా బలవంతుడు. కాని అతని జీవితం అవమానాలతో మొదలైంది. అతనొక వేశ్యకుమారుడు కావడంతో అతని సోదరులు అతన్ని ఇంటి నుండి వెళ్ళగొట్టారు. అతను టోబు అనే దేశానికి పారిపోయి అక్కడ ఒక దండును తయారు చేసుకున్నాడు. అయితే అమ్మోనీయులు ఇశ్రాయేలీల మీదకు యుద్ధానికి వచ్చినప్పుడు అదే గిలాదు పెద్దలు యెఫ్తా దగ్గరకు వచ్చి తమకు నాయకుడుగా ఉండమని ప్రాధేయపడ్డారు. వెలివేయబడిన వ్యక్తి ఇప్పుడు విముక్తి కలిగించే నాయకుడిగా మారాడు. ఆ ప్రమాదకరమైన మొక్కుబడి కోసం చూద్దాము. యుద్ధానికి వెళ్లే ముందు యెఫ్తా యెహోవాకు ఒక మొక్కుబడి చేసుకున్నాడు. అతనన్నాడు, నీవు నిశ్చయముగా అమ్మోనీయులను నా చేతికి అప్పగించిన యెడల నేను జయము పొంది తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనడానికి నా ఇంటి ద్వారము నుండి ఏది బయటకు వస్తుందో అది యెహోవాకు చెందుతుంది, దాన్ని నేను దహనబలిగా అర్పించెదను. ఇక్కడే మనం ఆలోచించాలి, యెఫ్తా ఎందుకంత కఠినమైన మొక్కుబడి చేసుకున్నాడు? బహుశా ఏదైనా జంతువు వస్తుందని అతను అనుకున్నాడా? కాని యుద్ధంలో గెలిచి ఉత్సాహంగా ఇంటికి చేరుకున్న అతనికి ఎదురైన దృశ్యం అతని గుండెను ముక్కలు చేసింది. కుమార్తె ఎదురాక తండ్రి వేదన. తన ఇంటికి రాగానే అతని ఏకైక కుమార్తె తంబురలతో నాట్యంతో తన తండ్రిని ఆహ్వానించడానికి అందరికంటే ముందుగా బయటకు వచ్చింది. ఆమెకు తెలుసు తన తండ్రి విజేత అని. కాని తన తండ్రి చేసుకున్న ప్రమాణం ఆమెకు తెలియదు. ఆమెను చూడగానే యెఫ్తా తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బాగా కుంగదీశావు అని ఏడ్చాడు. దేవునికిచ్చిన మాట వెనక్కి తీసుకోలేనని వాపోయాను. అసలు ఆమెను చంపేశారా? ఇక్కడ బైబిల్ పండితుల మధ్య రెండు రకాల వాదనలున్నాయి. మొదటి వాదన, యెఫ్తా నిజంగానే ఆమెను దహనబలిగా అర్పించాడు. అప్పట్లో అన్యమత ప్రభావం వల్ల అతనిలాంటి దారుణమైన పని చేసి ఉండవచ్చు.
రెండవది, ఇది చాలామంది నమ్మేది. ఆమెను ప్రాణంతో చంపలేదు, కాని ఆమె ఎప్పటికీ పెళ్లి చేసుకోకుండా దేవుని మందిర సేవకే కన్యకగా అంకితం చేయబడింది. ఎందుకంటే ఆమె తన కన్యత్వము బట్టి పర్వతాలమీద ఏడ్చింది అని బైబిల్ చెప్తోంది. న్యాయాధిపతుల గ్రంథంలోని పదకొండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో చూడగలము. చనిపోయే వ్యక్తి తన ప్రాణం కోసం ఏడుస్తారు, కాని కన్యత్వం కోసం కాదు. అలాగే ఇశ్రాయేలులో నరులను బలి ఇవ్వడం దేవునికి అసహ్యం. కాబట్టి ఆమె తన జీవితాంతం దేవుని సేవలోనే గడిపింది. ఆమె చూపిన విధేయత మనకు పాఠం. ఈ వీడియోలో హీరో యెఫ్తా కాదు, అతని కుమార్తె. తన తండ్రి మాట తప్పకూడదని తన జీవితాన్ని త్యాగం చేయడానికి ఆమె సిద్ధపడింది. ఆమె పేరు బైబిల్లో లేకపోయినా ప్రతి సంవత్సరం ఇశ్రాయేలు కుమార్తెలు ఆమెను జ్ఞాపకం చేసుకునేవారు. పాఠం ఒకటి: ఆవేశంలో నోటిమాట జారకూడదు. పాఠం రెండు: దేవుని పట్ల, తండ్రి పట్ల ఆమె చూపిన విధేయత మనకు స్ఫూర్తి. పాఠం మూడు: మనం చేసే త్యాగం లోకానికి తెలియకపోయినా దేవుని దృష్టిలో అది వెలకట్టలేనిది. యెఫ్తా కుమార్తెలాగా మనం కూడా మన జీవితాలను దేవునికి అంకితం చేయగలమా? God bless you all. Thank you for watching.